అందరికీ నా ఉద్యమ అభినందనలు. అయితే ఈ ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరం, ఈ ఒంగోలు నగరానికి డిఎస్పిగా మన రాయపాటి శ్రీనివాసరావు గారు ఈయన వచ్చి సుమారుగా 8 నెలలు 9 నెలలు అవుతున్న సందర్భం. అయితే ఈ ప్రకాశం జిల్లాకు ఎస్పీగా దామోదర్ డైనమిక్ ఆఫీసర్గా ఉన్నారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, వాస్తవంగా గత ప్రభుత్వంలో 19 నుంచి 24 దాకా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంటే, అప్పుడు ఈ ఒంగోలుకి కొంతకాలం మంత్రిగా మరి కొంతకాలం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈయన సుపుత్రుడు ప్రణీత్ రెడ్డి, వీళ్ళ పిఏ కృష్ణారెడ్డి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, అప్పుడు ఈ ఒంగోలు ప్రాంతంలో కొంతమంది అల్లరిమోకలు, జులాయిలు, మరి గంజాయి బ్యాచి, మందుబాబులు కొన్ని కొన్ని చోట్ల అల్లర్లు చేసేటప్పుడు, మరి గలాటాలు చేసేటప్పుడు, ఆడపిల్లల్ని గోల చేసేటటువంటి సందర్భంలో ఇక్కడ టౌన్లో ఉన్నటువంటి పోలీసు అధికారులు, ఈ ఒంగోలు నగరంలో 3 స్టేషన్లు ఉంటాయి, 1 టౌను, 2 టౌను, తాలూకా, 3 పోలీస్ స్టేషన్లో మరి సిఐలే ఉంటారు. అయితే ఇక్కడ పోలీసులు ఈ గలాటా చేసేటటువంటి కుర్రవాళ్ళని అరెస్ట్ చేసిన సందర్భంగా పోలీసులు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి 10 నిమిషాలు 5 నిమిషాలు పెట్టే లోపే మన బాలినేని శ్రీనివాసరెడ్డి పిఏ టక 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 ఫోన్లు ఆడిస్తాడు సంబంధిత పోలీస్ అధికారికి, వీళ్ళు మా కుర్రోళ్ళు, వీళ్ళని వదిలేసేయండి అని. కనీసం ఈ పోలీసులు తీసుకెళ్ళినటువంటి అల్లరి మోకలను ఒక అరగంట గంట కూసోబెడితే భయం ఏర్పడింది. భయం లేదు వాళ్ళకి. 5 నిమిషాల్లో బయటకు వచ్చి కాలు రెక్కలేసి పోలీసులు మమ్మల్ని ఏం చేయలేరు, మేము వాసన క్యాండిడేట్లమే, ప్రణీత్ క్యాండిడేట్లమే, మమ్మల్ని ఏం చేయలేరు అని ఆ ఉద్దేశంతో వీళ్ళ యొక్క ఆగడాలు అధిగమించిపోతూ వస్తున్నాయి. వాస్తవంగా జరిగింది అది. ఇప్పుడు ఈ ఒంగోలు నగరంలో ఈ అల్లరిమోకలు, జులాయిలు, మరి మందుబాబులు, గంజాయి బ్యాచ్ వీళ్ళు రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మహిళ అంటే ఆడపిల్లల కాలేజీల దగ్గర, ఆ తర్వాత వీళ్ళు 10 మంది కలిసి కూర్చొని మద్యం సేవించేటప్పుడు ఎవరిని మద్యం ఎక్కువయ్యి ఎవరిని ఎవరు కొట్టుకుంటాం, పొడుచుకోవటం, చంపుకునే దాకా రావటం, బాటసారులు దారిని వెళ్ళేటటువంటి వ్యక్తిని ఎవరైనా సరే లెక్క లేకుండా వాడని ఈడని లేకుండా వాళ్ళని కదిలించి కొట్టడం, ఆ తర్వాత ఆడపిల్లల్ని గోల చేయటం, మరి వాళ్ళని వెంబడించటం, రద్దీగా ఉండేటటువంటి ప్రాంతాల్లో బీభత్సమైనటువంటి అలజడులు సృష్టించడం ఈ ఒంగోలు నగరంలో చవి చూస్తున్నటువంటి విధానం. అంతేకాకుండా మొన్న డ్యూటీలో ఉన్నటువంటి నైట్ రౌండ్స్లో ఉన్నటువంటి ఒక సిఐ మీద దాడి చేయటం, అలాగే అంతకుముందు ఒక వ్యక్తిని మర్డర్ చేయటం, ఇవన్నిటిని గమనించినటువంటి రాయపాటి శ్రీనివాసరావు ఒంగోలు డిఎస్పి ఈ అల్లరి మోకలకు ముక్కుతాడు వేయడానికి, వీళ్ళు చేసేటటువంటి ఆగడాలను అధిగమించడానికి, వీరిని సరైన మార్గంలో పెట్టడానికి ఒక ఆపరేషన్ను ప్రారంభించడం జరిగింది. దీని మీదట నేను 1-2 వీడియోలను కొట్టి ఈ పోలీస్ ఉన్నతాధికారులను అభినందించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, వాస్తవంగా నేను ఈ వీడియో కొట్టడానికి గల కారణం ఏంటంటే, ఈ యొక్క అల్లరి మూకలు ఒక మహిళ కాలేజీ దగ్గరికి పోయినప్పుడు ఈ ఆడపిల్లలను గలాటా చేయడం కానీ, వెంబడించడం కానీ, గోల్ చేసేటటువంటి సమయంలో అక్కడికి ఈ అల్లరి మూకల వెంట అప్పుడే ఆ రోజే లేదా మరుసటి రోజు కొత్త పిల్లలు ఒకరో ఇద్దరు వస్తున్నారు. ఈ కొత్త పిల్లలకి వీళ్ళు అల్లరి చేస్తున్నారు, వీళ్ళు మందు తాగుతున్నారు, లేకపోతే వీళ్ళు గంజాయి తాగుతున్నారు అని తెలియట్లా. 1-2 రోజులు వీళ్ళ పక్కే ఉండేళ్ళకి ఆన్ స్పాట్లో పోలీసులు ఈ కొత్తగా వచ్చిన పిల్లలను కూడా పాత వాళ్ళతోటి తీసుకెళ్ళి ఇక్కడ ఒక హౌస్ని ఏర్పాటు చేసుకొని 4-5 రోజులు ఆ హౌస్లో పెట్టి వీళ్ళని పెద్ద పెద్ద కేసులు కట్టి రిమాండ్కి పంపడం, షీట్లు ఓపెన్ చేయడం చేస్తున్నారు. ఓకే, దాన్ని మేము ఏమంటలా, చేయాలి, వీళ్ళకి ఖచ్చితంగా ముక్కుతాడు వేసి సరైన మార్గంలో పెట్టాల్సిందే. కానీ కొత్తగా వచ్చేటటువంటి పిల్లలు మేము ఈరోజే వచ్చామయ్యా అని లబోదిబోమంటున్నా కూడా ఈ పోలీస్ అధికారులు వింటల్లా. నా విన్నపం ఏంటంటే, ఈ కొత్తగా వచ్చినటువంటి పిల్లలు లబోదిబోమంటూ అయ్యా మేము ఈరోజు వచ్చాం మాకేం తెలియదు అంటున్నా ఈ పోలీస్ అధికారులు వింటల్లా. ఇక్కడ నేనేమంటానంటే, సిఐ స్థాయిలో ఉన్నటువంటి అధికారి ఎవరైనా సరే 40 సంవత్సరాలకు భయపడినటువంటి వాళ్ళే ఉంటారు. కాబట్టి మానవతా దృక్పథంతో ఒకసారి పూర్తిగా పారదర్శకంగా విచారణ జరిపించి వీడు ఈరోజు వచ్చాడా, నిన్నొచ్చాడా, లేకపోతే వీళ్ళతోటి అదివరకే తిరుగుతున్నాడా అని గమనించి వాడిని కూడా మీరు వీళ్ళతోటి ఆ గృహంలో నిర్బంధించండి, లేకపోతే రిమాండ్కి పంపండి, లేకపోతే షీట్లు ఓపెన్ చేయండి. అంతేగాని అన్యాయంగా ఈ అల్లరి మోకల వెంట వచ్చినటువంటి కొత్త పిల్లల్ని అన్యాయంగా మీరు అరెస్టులు చేయొద్దు, రిమాండ్కి పంపొద్దు, షీట్లు ఓపెన్ చేయొద్దు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకు విన్నవించుకుంటున్నా. కాబట్టి మానవతా దృక్పథంతో విచారణ చేయండి. మీరు మీ పరిధిలో మీరు విచారించి మీరు చేసేటటువంటి ఆపరేషన్ను సక్సెస్ఫుల్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే నిన్నగాక మొన్న ఈ బైపాస్లో అంటే 11, 11:30 సమయంలో ఒక వెహికల్ బాటసారి వెళ్ళేటప్పుడు పంచర్ పడితే అక్కడ తాగేటటువంటి కుర్రవాళ్ళు ఆ పంచర్ పడినటువంటి వ్యక్తి దగ్గరకు వచ్చి అతన్ని కొట్టి అతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు తీసుకొని పోవడం కూడా జరిగింది. ఇది నాకు తెలిసింది. ఆ తర్వాత ఈ అల్లరి మోకలతోటి అప్పుడే కొత్తగా వచ్చినటువంటి ఇద్దరు కుర్రవాళ్ళను కూడా మొన్న రిమాండ్కి పంపడం జరిగింది. నేను దాన్ని పట్టించుకొని అడిగినా కూడా పోలీసు వారు వినలేదు. కాబట్టి ఇలాంటి మానవతా దృక్పథంతో విని పారదర్శకంగా విచారణ జరిపించి వీడు ఈరోజే వచ్చాడు, వీడికి ఏం తెలియదు, అభం శుభం తెలియదు, అమాయకుడు, రేపటి నుంచి రాబాక, నువ్వు వీళ్ళతోటి తిరగబాక అని చెప్పి వాడికి భయం చెప్పి పంపండి. ఈ యథావిధిగా ఉన్నటువంటి అల్లరి మోకలను, రౌడీ మోకలను, గంజాయి బ్యాచ్ను, మందుబాబులను మీ ఇష్ట ప్రకారం చేయండి, దీనికి ఓకే. నగరము ప్రశాంతంగా ఉండాలంటే ఈ యొక్క మీరు వేసినటువంటి ఆపరేషన్ సక్సెస్ఫుల్ కావాలంటే మీరు చేసే పని సరైందని మేము సమర్థిస్తున్నాం. కాబట్టి ఒక్కసారి వెనక్కి తిరిగి మానవతా దృక్పథంతో ఈ కొత్త పిల్లలకు అవకాశం కల్పించాలని, పూర్తిగా పారదర్శకంగా విచారణ జరిపించాలని మరి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం.